హాయ్ ఫ్రెండ్స్, రామ్ సరసన కంద్రీగ లాంటి బ్లాక్ బస్టర్లో నటించిన aksha pardasany తనదైన క్యూట్ లుక్స్తో ఆకట్టుకుంది. రైట్, బెంగాల్ టైగర్, డిక్టేటర్ లాంటి చిత్రాలను ఈ ముంబై బ్యూటీ నటించింది. రెండు వేల ఎనిమిదిలో యువత సినిమాతో టాలీవుడ్లో ప్రవేశించిన అక్ష ఇటీవల సినిమాలో అవకాశాలు తగ్గడంతో వెబ్ సిరీస్లలోకి అరంగేట్రం చేసింది. కాట్మాండ్ కనెక్షన్ అనే వెబ్ సిరీస్తో పాపులర్ అయింది. ఆ తర్వాత jamtara, రఫు చక్కర్ సహా పలు సిరీస్లో నటించింది. క్యూట్ లుక్స్, హాట్ అపీరియన్స్ తో అలరించే ఈ బ్యూటీ గురించి అభిమానులకు తాజాగా శుభవార్త అందింది. అక్ష ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కౌశల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు అంతర్జాలంలో వైరల్ గా మారాయి. ఇటీవల నిశ్చితార్థం జరిగినప్పటి ఫోటోలు కూడా ఇంటర్నెట్ లో కనిపించాయి. కానీ ఈ పెళ్లి గురించి వైరల్ గా చర్చ లేదు. అక్ష పెళ్లి తర్వాత వెబ్ సిరీస్లు, సినిమాల్లో నటించే ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. Gehraiyaan, Mumbai Diaries, Bodies of Desire, Butterflies సహా పలు చిత్రాలకు కౌశల్ షా సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. యువతరంలో పనివంతుడైన సినిమాటోగ్రాఫర్ ఇప్పుడు కథానాయకులను పెళ్లాడడం చర్చనీయాంశమైంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.